హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి మా బ్రదర్ ఎంగేజ్మెంట్ అనమాట. సో ఆ engagementకి కావాల్సిన అవన్నీ ఏం చేసాము, ఎలా చేసాము అనేది మొత్తం చూపించేస్తాను. ఇప్పుడైతే నైట్ అండి. ఆ రోజుకి ముందు నైట్ ఏ టైం అవుతుంది చూసారు కదా, 12:30. మార్నింగ్ మళ్ళీ 6 o'clock లేచి వెంట వెంటనే బయలుదేరాలి. 6 కూడా కాదండో, ఈ 5కే లేచి అన్నీ కంప్లీట్గా కానిచ్చుకోవాలి. అసలు 12:30 అయిపోయింది. ఇంకా మేము ఈ కోన్లు ఈ హడావుల్లో ఉన్నాం. మా పిల్లలు చూసారా ఇంకా ఆడుతూనే ఉన్నారు లూడోలు అని చెప్పి. అసలు వాళ్ళకి కూడా నిద్ర రావట్లేదు. వాళ్ళు పడుకుంటే కానీ మాకు అవ్వదని చెప్పి మేము కూర్చుంటే ఇప్పుడు మళ్ళీ ఎంగేజ్మెంట్ అని చెప్పి మా హడావుడిలో మేమున్నాము. అసలు కొంచెం టైం దొరికిందండి, అంటే డెకరేషన్ పార్ట్స్ అవన్నీ చూసుకోవాలి కదా, అవన్నీ కంప్లీట్ అయ్యాక కొంచెం ఖాళీ దొరికితే ఇంకా కోన్లు అవి పెట్టుకుంటున్నా. అమ్మ అయితే ఫుల్ వర్క్స్లో ఉంది. ఇప్పుడైతే నెక్స్ట్ డే మార్నింగే చూసేద్దాం. అస్సలు మనం అనుకుంటాం కానండి ఫంక్షన్స్ అని కొంచెం చాలా టైం ఉంది, చాలా టైం ఉంది అనుకుంటాం, కానీ ఆ రోజు ఎలాగైనా హడావుడైపోతుంది. అప్పటికి చూసారు కదా నైట్ చాలా టైం అయిపోయింది. నేను ఇంకా 12:30కి షూట్ చేశాను ఆ వ్లాగ్. బట్ ఇంకా మేము అంతా కంప్లీట్ అయ్యేసరికి 2 అయిపోయింది అనమాట. అందరం పడుకునేసరికి మార్నింగ్ లేచి ఇంకా హడావుడిగా ఇంట్లో పనులు కొన్ని కొన్ని కంప్లీట్ చేసేసుకొని మా బుజ్జిగాడికి బాత్ చేపించేసి నేను కూడా బాత్ చేసేసి ఇక ఇలా రెడీ అయ్యాను అనమాట. నా శారీ అయితే ఎలా ఉంది, నా లుక్ ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ శారీ ఎప్పుడుది ఏంటి అనేది కూడా డీటెయిల్గా చెప్తాను. ఈ శారీ అయితే మా చిన్నుగాడి ఫస్ట్ బర్త్డేదండి. చాలా బాగుంటుంది, బయట అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ఫోన్లో కొంచెం లైట్ శారీలా పడుతుందేమో కానీ బయట అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దాని బ్లౌజ్ కూడా సూపర్ అండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అప్పట్లోనే చాలా కాస్ట్ అయ్యిందనమాట. సో ఇదైతే చాలాసార్లు వేసేసాను, బ్లౌజ్ అయితే అన్నిటి మీద సెట్ అయిపోతుంది. ఇక మనమైతే ఇప్పుడు రెడీ అయిపోదాము. ఎలా రెడీ అవుతాను ఏంటి అనేది కూడా చూపిస్తాను. పెద్దగా ఏం రెడీ అవ్వడం ఏమి ఉండదులేండి. ఇంకా పిల్లాడు మేము రెడీ అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవడమే, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది. చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా.
finalga ఇలా రెడీ అయ్యాను అనమాట. జస్ట్ ఏం లేదండి, శారీ కట్టుకోవడం, జడ వేసుకోవడం అంతే. ఇంతకు మించి నేను డైలీ ఇంతే ఉంటుంది, పెద్దగా రెడీ అవ్వడం అనేది ఏం ఉండదు. ఇంకా స్పెషల్గా రెడీ అవ్వడం కూడా ఇలాగే రెడీ అవుతా అనమాట. సో ఇది నా ఫైనల్ లుక్ అయితే. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. ఒక కుంకుమ తక్కువైంది కాబట్టి కుంకుమ పెట్టుకుంటే ఇదిగోండి మెహందీ ఎలా ఉంది అనేది చెప్పండి. అంటే ఉన్న దానిలో ఉన్న టైంలో ఎలా పెట్టుకున్నాను అనమాట. So this is the look. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. So we are moving.
పంతులు చేస్తుంది అమ్మ. ఇంటికి వెళ్దాం పదండి, తీసుకొని వద్దాం. ఆ బుడ్డి రెడీ అయిపోయిందిగా. అయ్యి బుడ్డిది రెడీ అయిపోయిందే, చిన్ని బొట్టు పెట్టుకుందే. ఇటు చూపిండి మాయ, ఇప్పుడు నీట్గా కనపడుతుంది. ఇటు
నేను చెప్తాను. సేమ్ వాళ్ళ అమ్మ దిగిపోయింది.
వాళ్ళమ్మ వాళ్ళ తాత, వాళ్ళమ్మ వాళ్ళ తాతే.
మా బుజ్జిగాడు అయితే సూపర్గా రెడీ అయిపోయాడు. ఇదిగోండి వాడి డ్రెస్ లుక్. engagementకి మా బుజ్జిగాడు రెడీ అయ్యాడు, మా అమ్మ కూడా చూశారు కదా, మా హస్బెండ్. అలాగే అందరు ఎలా రెడీ అయ్యారు మొత్తం ఒకసారి లుక్ ఇప్పిస్తాను, చూసేయండి.
వచ్చేసావా అంజు? భలే ఉన్నావు అంజు.
అండ్ లోపలైతే మన చుట్టాలైతే వచ్చేసారు, ఆ చుట్టాలందరినీ కూడా చూపిస్తాను. అండ్ మా పండు అసలు మెయిన్ పెళ్లి కొడుకు, వీళ్ళు కూడా రెడీ అయిపోయారు. చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నారు, అందరూ సూపర్ అండి. ఎవరి కాళ్ళు ఎరగదీస్తారనమాట, డ్రెస్సింగ్లోనే కాదు అన్నిట్లో ఎరగదీస్తారు. ఇదిగోండి మేము రాత్రి చేసిన డెకరేషన్ పార్ట్ అన్నాను కదా, ఆ డెకరేషన్ ప్లేట్స్ అవన్నీ వీడియోలు చాలా మిస్ అయిపోయినాయండి. ఆ మిస్ అయినవి ఎలాగైనా ట్రై చేశాను కానీ బట్ పాసిబుల్ అవ్వలేదు. కానీ చాలా డెకరేషన్స్ అయితే బాగా చేసాము, అదైతే చాలా నీట్గా కూడా వచ్చినాయి అనమాట. అక్కడికి ఇప్పుడైతే మన engagementకి మన విజయవాడలో కాదండి, గుంటూరు పిల్ల. సో గుంటూరులో ఎంగేజ్మెంట్ అనమాట. ఇంక ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి. ఇప్పటికే చాలా టైం అయిపోయిందని అందరం గోలగోల అవుతుంది. ఇప్పటికి ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నామంటే పంతులు గారు లేట్ ఉన్నారు, ఆయన రావాలి. ఎందుకు ఈసారి లేట్ అయింది పంతులు గారు రావడం. ఆయన వచ్చేసరికి ఈ లోపు అన్నీ కంప్లీట్ చేసుకొని లోపల పెట్టుకుంటున్నాం. ఇప్పుడైతే ఎంగేజ్మెంట్ రింగ్స్ చూపిస్తున్నాను అనమాట మా వాళ్ళకి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది వాళ్ళ ఒపీనియన్ తెలుసుకోవడానికి. అంటే ఇంకా తెలుసుకున్న తెలుసుకోకపోయినా ఏం చేస్తాంలేండి, మాకైతే ఫుల్గా నచ్చేసినాయి. అలాగే అందరికీ నచ్చుతాయి కంపల్సరీగా. మనకు నచ్చినాయి అంటే ఆటోమేటిక్గా అందరికీ నచ్చుతాయి. అది మాకు కాన్ఫిడెంట్ అనుకోండి, ఓవర్ కాన్ఫిడెంట్ అనుకోండి, అది మీ ఇష్టం. బట్ మాకు నచ్చాయంటే కంపల్సరీగా నచ్చుతాయని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మేము బస్సు కూడా మాట్లాడాం. అక్కడ కూడా చాలా వీడియో తీసానండి, అసలు వీడియోస్ చాలా మిస్ అయిపోయినాయి. బట్ ఏం చేస్తాము, ఇంకొన్ని కొన్నిసార్లు తప్పదన్నట్టు మన మినీ బస్సు మాట్లాడుకున్నాం అనమాట మన రిలేటివ్స్ వరకు. సో అందరు ఎక్కేశారు, మేము కూడా బస్సు ఎక్కామన్నమాట. పెళ్లి కొడుకు మాత్రం కారులో వస్తున్నాడు, వాళ్ళు ఒక ఐదుగురు ఉన్నారు. సో ఉన్నంత వరకు మేము బస్సులో వచ్చేస్తున్నాం అనమాట. బస్సు స్పెషల్గా ఎందుకు ఎక్కానంటే ఇక్కడ హడావుడి గోల గోల చేయొచ్చు కదా అని చెప్పి ఎక్కేశాను. ఇక్కడైతే చిన్న డిస్కషన్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఫుల్ అయితే ఉంటుంది. ఇప్పుడు డాన్స్లు కూడా మొదలెట్టేసాము, అంత్యాక్షరి కూడా ఆడేసుకున్నాము ఫుల్గా. అంత్యాక్షరి ఆడి అందులో డాన్సులు వేసుకుంటూ వెళ్ళాము.
ఇక బస్ ఎక్కాక గోలగోల చేయాల్సిందే కదా అన్నట్టు మేమిద్దరం అయితే ఎవరి కాళ్ళం అక్క నేను కలిస్తే రచ్చ రచ్చ, ఇంక ఎక్కడున్నా మేమిద్దరం అసలు గోలగోల చేయాల్సిందే అన్నట్టు మా ఇద్దరికి మేమే అనేసుకుంటా ఉన్నాం అనమాట. అక్కడ అంతమంది మా రిలేటివ్స్ అయితే చాలామంది ఉన్నారు. బట్ అక్కడ అసలు నుంచోడానికి కూడా స్పేస్ సరిగా ఉండదు కదండి. అలాగే డ్యాన్స్ వేయడానికి కూడా కొంచెం అడ్జస్టబుల్గా ఉండదు. బట్ అయినా కానీ మేము మా ప్రయోగం అయితే మేము చేస్తూనే ఉంటాము, మా గోల అయితే మేము కంటిన్యూ చేస్తాము. అప్పటికి విజయవాడ నుంచి కాకాని కదండి వెళ్ళాల్సిన ప్లేస్. సో చాలా తక్కువ టైము, ఆ తక్కువ టైంలోనే అంత్యాక్షరి ఆడేసాము, ఇలా డ్యాన్సులు కూడా చేసేసి ఫుల్ ఫన్ అసలు గోల గోల చేసామన్నమాట. సో ఇదే మీరు చూస్తున్నారు. ఇక ఇలా జర్నీలో ఉండగా సాంగ్స్ కూడా సరిగా ప్లే అవ్వట్లేదండి, బ్లూటూత్ అంతా బాగా కనెక్ట్ అవ్వట్లేదు. సో కనెక్ట్ అయినంత వరకు అయితే కనెక్ట్ అయింది, బాగా ఎగిరేసాం మేమైతే. ఇదిగోండి మిగిలిన వాళ్ళు రెస్ట్ ఆఫ్ పీపుల్ మాత్రం ఏం చేస్తున్నారు చూస్తున్నారు.
finalga మనం స్పాట్కి అయితే రీచ్ అయిపోయాం. ఎక్కడ ఏంటో అనుకుంటున్నారు, గుంటూరు పిల్ల అన్నాను కదండి. సో కాకానీలో ఇక్కడ మనం ఎంగేజ్మెంట్ జరుపుకుంటున్నాం అనమాట. అది కూడా కాకాని టెంపుల్ చూపించాను కదా, ఎదురుగుండా ఉంది కాకాని టెంపుల్ పక్కనే మనకి కళ్యాణ మండపం అనమాట. సో ముందు వచ్చి రాగానే మేము లోపలికి ఎక్కడికి వెళ్ళకుండా డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళిపోతున్నాం అనమాట. టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత లోపలికి వెళ్దాంలే అని చెప్పి అందరం దిగంగానే టెంపుల్కి వెళ్ళాము. సో కాకాని టెంపుల్ అందరికీ తెలిసి ఉంటుంది కదండి, విజయవాడ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరికీ చాలా ఫేమస్. అండ్ నాగేంద్ర స్వామి శివుడు చాలా ఫేమస్ అండి. ఏమన్నా అనుకున్నా జరుగుతాయి కంపల్సరీ. ఎవరన్నా వెళ్ళకపోతే వెళ్ళండి, చాలా బాగుంటుంది కూడా టెంపుల్, చాలా పీస్ఫుల్గా అనుకున్నవన్నీ జరుగుతాయి. ఇప్పుడైతే మేము అక్కడికి వచ్చేసాము. ముందు దర్శనం కంప్లీట్ చేసుకొని అప్పుడు మనం మన పనిలోకి వెళ్తాం అనమాట.
తినండి తినండి, పెళ్లి పెద్దలు ముందు అసలు
అంటే ఫంక్షన్ హాల్కి వెళ్తాము. అక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయింది, వచ్చేసాము. వచ్చి రాగానే ఇంకా టిఫిన్ పనులు చూసుకుంటున్నాం అనమాట.
అత్తయ్య తినేసేస్తుంది.
అప్పటికి చాలా లేట్ అయిపోయింది. పంతులు గారు కొంచెం లేట్గా వచ్చారన్నాను కదా, అందులో మనం విజయవాడ నుంచి ఇక్కడికి రావడానికి దగ్గర దగ్గర ఒక 1 అవర్ పట్టేసింది. సో 1 అవర్ పట్టాక పిల్లలకు కూడా ఆకలేస్తూ ఉంటుందిగా, అందరూ వచ్చి ఫస్ట్ తినేసి అప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో అండి అక్కడ ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అనమాట.
ఏ వీడు ఇప్పుడు వచ్చాడు, బుడ్డోడు పవన్ కనపడలేదు నాకు.
సో ముందైతే తినేద్దాము. ఏం పెట్టారు ఏంటి అనేది మొత్తం చూపించేస్తాను. ఇదిగోండి ఇక్కడైతే రెడీ అవుతున్నాయి అందరూ, అంటే అందరికీ ఇస్తున్నారనమాట tiffins. So first idli and గారె, దానిలోకి చట్నీస్ అలాగే సాంబారు ఇవి పెట్టారనమాట.
మామూలుగా ఏం కావాలి అది పెట్టించండి.
సో తినాల్సిన వాళ్ళు తింటారులే అని చెప్పి పెట్టారు.
ఇదేంటి చెప్పరా?
నాకైతే గారె అస్సలు ఇష్టం ఉండదు.
ఓ కొద్దు గారె గారె అసలు నాకు అసలు ఫేవరెటే కాదు. మా అమ్మ మరదలండి, మా చిన్న మరదలు.
పెళ్లి కూతురు కూడా ఇప్పుడే రెడీ అయ్యి వచ్చిందండి. ఇదిగోండి ఇప్పుడే వస్తున్నారు వాళ్ళు. మేమేమో టిఫిన్లు చేస్తున్నాము. తను రావడం రావడం స్ట్రైట్గా ఇక్కడికి వచ్చి అందరిని పలకరించి వెళ్ళిందనమాట. అంటే తనకి తెలియదు ఇక్కడికి రావాలి అక్కడికి వెళ్ళాలని, ఊరికే వచ్చింది. కనపడగానే మనుషులు కనపడగానే ఇంకా మళ్ళీ ఇక్కడికి రాకూడదు అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది అనమాట సిగ్గుపడుతూ. ఎవరైనా అంతే కదండి, పెళ్లి కూతుళ్ళు అంటే కొంచెం సిగ్గు ఎక్కువ ఉంటుంది, అది కామన్ అనమాట.
ఇక ఫంక్షన్ హాల్లో స్టార్ట్ అయింది మన పూజ అయితే. మన పంతులు గారు అన్నీ రెడీ చేసుకుంటున్నారు. దానికి కావాల్సిన మేము తీసుకొచ్చినవన్నీ అక్కడ రెడీ చేస్తున్నాం. అలాగే అమ్మాయి తరపున వాళ్ళు తీసుకొచ్చినవన్నీ రెడీ చేస్తున్నారనమాట. ఇదిగోండి మా డెకరేషన్ ప్లేట్స్ చూసారు కదా, ఎన్ని ప్లేట్స్ ఉన్నాయో, మొత్తం 11 ఉన్నాయండి. ఆ 11 మీకు అసలు చూపించడానికి చాలా వరకు ట్రై చేశాను, బట్ వీడియోస్ అన్నీ మిస్ అయిపోయినాయి. అంత చక్కగా డెకరేట్ చేసామంటే వాటిని చక్కగా కవర్లు వేసి వాటి లోపల ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్ని రకాల 11 రకాలు వేసేసి చక్కగా పెట్టాము. ఆ ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చింది, బట్ మీకు చూపించడానికి అవ్వలేదు. ఇదిగోండి అక్కడైతే డెకరేషన్ అన్నీ మేము చేసినవన్నీ తీసుకొచ్చి పెడుతున్నాము. సో అక్కడ కూడా అరేంజ్ చేస్తున్నాం అనమాట. అదిగోండి ప్లేట్స్ ఒక్కొక్కటి వస్తున్నాయి, ఇంకా మా సిస్టర్ తీసుకొస్తున్నారు. అలాగే పంతులు గారు అక్కడ కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని చూసుకుంటున్నారనమాట. ఇప్పుడైతే అమ్మాయిని తీసుకొచ్చి అక్కడ పూజ చేస్తారండి. మాకైతే ఫస్ట్ అలా జరుగుతుంది. సో అదిగోండి వస్తున్నారు. అమ్మాయిని తీసుకొచ్చి అక్కడ పూజ చేస్తూ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న కూడా ఇద్దరు కూర్చుంటారు. అక్కడ పూజ జరిగిన తర్వాత అబ్బాయిని తీసుకొస్తారనమాట. సో engagementకి ముందైతే అరేంజ్మెంట్స్ కంప్లీట్ అవుతున్నాయి. ఇంకా మా హడావిడి అక్కడ సౌండ్లన్నీ మీకు వినండి, అక్కడ లైవ్లో ఏం జరుగుతుంది ఏంటనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది.
ఓ వైర్లు పక్కకి మావాడు అన్నీ పడతాడు.
దయచేసి నిలబడండి సార్, మామూలుగా నిలబడండి.
మాలు నుంచోండి ఒకసారి.
మేడం ఇదిగోండి, ముందుకు రండి, మామూలుగా నిలబడండి. ఇదిగో ఇటు చూడండి మేడం, ఎంత మేడం కళ్ళజోడు తీసారా? ఇటు చూడండి. Okay ready, smile.
Daddy ఉండు,
ముందుకు రండి సార్, ముందుకు రండి మేడం. సార్ కొద్దిగా ముందుకు రండి. మేడం కళ్ళజోడు తీసారా?
No way.
Okay ఇటు చూడండి మేడం, ఇటు చూడండి అందరూ ఒకసారి.
మమ్మీ కళ్ళజోడు ఉంటేనే బాగుంటుంది.
అలాగే ఉందండి. ఓకే పదండి, మీరు పదండి.
అలవాటు అయిపోయి, అలవాటు
పద నువ్వు పద.
ఉండు, వాళ్ళు వెళ్ళనే, వాళ్ళది అయ్యాక మనం వెళ్దాం.
మేడం మేడం మేడం
ఉండవే, బాగా వస్తాడు.
రండి మేడం.
రండి రండి రండి. Enter the dragon.
Sir ఒకసారి నిలబడండి మేడం. బాబు ముందుకు రండి.
ఆ పండు కనబట్ల. ఓకే, స్క్రీన్ మొత్తానికి
సార్ ఇటు చూడండి. కెమెరా చూసుకోండి కొంచెం జరగండి సార్. అది
లేకపోతే మధ్యలో ఉండు.
ఓకే రెడీ చూడండి బాబు చూడమ్మా. మేడం ఇటు, మేడం చూడండి.
ఆన్ అయింది కదా. తీసేలోపు నువ్వు వచ్చేసావు. వీడియో తీసా కానీ మన నుంచి ఉంది కానీ
ఓకే అండి చూడండి మేడం. ముందుకు రండి మేడం చూడండి.
వీడియో తీసాను, ఫోటో తీసేలోపు వచ్చేసావు.
లైటింగ్ పెడుతుంది బాబు.
ఎక్కడో పడిపోతాం.
ఓకే చూడండి Madam. Smile madam. Okay చూడండి.
తీస్తున్నా తీస్తున్నా.
Okay ready smile. Okay
ముందు చెప్పాలి కదా వాళ్ళు.
చూడండి మేడం.
చూస్తున్నారు కదా అక్కడ హడావుడి ఎలా జరుగుతుంది ఏంటనేది. ఫోటోలు వీడియోలు అయితే కంపల్సరీగా తీసుకుంటారు కదా ఎవరైనా సరే ఇలాంటి ఫంక్షన్స్ అన్నప్పుడు. ఇంకా ఫొటోస్కి దిగడానికి వస్తున్నాం. మా బుజ్జిగాడు అయితే ఫొటోస్ అంటే అస్సలు ఉండడండి. ఎంత విసిగిస్తాడో, ఎంత చిరాకు తెప్పిస్తాడో చూడండి. అసలు ఫ్యామిలీ ఫోటో అనగానే పరిగెడతాడు. అసలు ఆ టైంకి వాడికి మరి చిరాకు వస్తుందో ఏంటనేది తెలియదు కానీ నైట్ అంతా అందులో సరిగా నిద్ర లేదు. అలాగే మార్నింగ్ లేపేసి రెడీ చేసి తీసుకురావడం అన్నీ కలిపి వచ్చినాయిలేండి. అందుకే కొంచెం ఇరిటేటెడ్గా ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు అక్కడ ఫోటో దిగడానికి కూడా ఎన్ని వేషాలు వేస్తున్నాడో ఆడి ఫేస్ చూడండి. అసలు ఫోటో ఎందుకురా నాయన నాకు అన్నట్టు దిగుతున్నాడు. ఈ ఒక్క ఫోటోలోనండి మా బుడ్డిగాడు ఉంది, తర్వాత అస్సలు లేడు. ఎందుకంటే తర్వాత పడుకోవడం అసలు ఎక్కడ దొరకలేదన్నమాట మా వాడు. సో ఇప్పుడు ఈ ఫంక్షన్లో మాకు దొరికాడంటే ఆ ఒక్క ఫోటోని, అది కూడా ఆ ముఖం అలా పెట్టుకుని అనమాట. సో ఇప్పుడైతే అమ్మాయికి చీర పెట్టాలి కదా, సో ఆ చీర అయితే తీసుకొచ్చి అమ్మ వాళ్ళు పెడుతున్నారు. చీర అయితే ఎక్సలెంట్ అండి. ఆ చీర వ్లాగ్ కూడా పెడదాం అనుకున్నాను, బట్ పాసిబుల్ అయితే అన్నీ పెడతాను, మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే అక్కడ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారనమాట.
Madam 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 madam
అదే అదే అమ్మ చేసింది అప్పుడు.
చూడండి.
అదే మీరు లిఫ్ట్ చేయలేదు మొన్న చేస్తే.
చూడండి.
హ్మ్.
అదేలేండి. అదేలేండి. సరే.
మేడం, రెండు చేతులు పట్టుకోండి అబ్బాయి. అది నవ్వుతూ ఉండాలి. అలా నిలబడవా? నిలబడవా ఒకసారి? వెనక్కి వెళ్ళరా మీరు. మీరు కాళ్ళ దగ్గర పెట్టుకో. కొంచెం పైకి అనుకోండి. పైకి అన్నా, ఇదిగోండి, ఓకే. ఇలా కొంచెం నవ్వుతూ ఉండరా? నవ్వాలండి తల్లి. మీరు అసలు దేవుని ఎవరి దగ్గర ఆయన పాపం దగ్గరికి వస్తారు.
అంతేనండి, అంతే కదా.
ఓకే మేడం, మీరు కూడా మేడం గారు పెట్టండి. మీరు కూడా సార్ ఒకసారి స్వీట్ తీసుకుని మీరు కూడా పెట్టకూడదు ఒకసారి.
ఇప్పుడు ఇక్కడైతే కొన్ని జరగాల్సిన పద్ధతులు అవి జరుగుతున్నాయండి. ఏంటి అంటే స్వీట్లు పెడతారనమాట. అమ్మాయి తరపున అమ్మా నాన్న ఇద్దరు, అబ్బాయి తరపున అమ్మా నాన్నకి పెడతారు. అలాగే అబ్బాయి తరపున అమ్మా నాన్న కూడా అలా పెడతారనమాట. సో అది ఒక మెమరబుల్ డేస్ అండి, ఇలాంటివన్నీ మెమొరీస్ అనమాట, మంచి మెమొరీస్. సో అవి పెట్టుకొని తింటూ చూస్తున్నారు. అవే చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకుంటున్నాను నేనైతే. మళ్ళీ ఇలాంటివి తిరిగి రావు కదండి, అందుకనే ఒక మన చిన్న చిన్న వీడియో క్లిప్స్లో అయితే ఉంటాయి. అలాగే మనం ఇలా పోస్ట్ చేసినప్పుడు కూడా అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు మా చుట్టాల్లో కూడా చాలామంది రాని వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు కదా, వాళ్ళకు కూడా ఇలాంటి వ్లాగ్స్ చూసినప్పుడు అక్కడ ఫంక్షన్ ఎలా జరిగిందా అని తెలుస్తుందని చెప్పి చిన్న క్లిప్ అయితే పెడుతున్నాను అనమాట.
ఏ ఉండు.
సో ఇప్పుడైతే బట్టలు మార్చుకోవడానికి వెళ్ళింది అమ్మాయి, అలాగే అబ్బాయి కూడా వెళ్ళి వచ్చారు. వచ్చి రాగానే మేమైతే చిన్న వీడియోస్ అలా క్లిప్స్ తీసుకుంటున్నాము, అలాగే ఫొటోస్ తీస్తున్నారు. అసలు కొంచెం engagementలోనేనండి మేము కొంచెం ఫ్రీగా ఉండగలిగాము, బట్ పెళ్ళిలో అయితే అస్సలు అవ్వలేదు. అది కూడా కమింగ్ వ్లాగ్స్లో వచ్చేస్తుంది, చూస్తూ ఉండండి. చాలా బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. అలాగే ఇక్కడైతే మేము ఫోటోలకి ఫోజులు ఇస్తున్నాం అనమాట.
ఉండు, అటు జరుపు. ఆ, అదే.
ఇక అమ్మాయి కూడా వచ్చింది. ఇక వాళ్ళు వచ్చాక వాళ్ళకి ఫోటోలు వీడియోలు అన్నీ బాగా తీస్తారు కదా, చాలా టైం పట్టేసింది. భోజనానికి కూడా చాలా టైం పట్టింది. ఇప్పటికే వ్లాగ్ కూడా చాలా పెద్దదైపోతుంది. చీర ఎలా ఉంది మా మరదల చీర? మాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, ఎందుకంటే బయట కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది ఆ చీర కట్టాక, చాలా నీట్గా ఉంది పాప కూడా. సో ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని, నా ఛానల్ లింక్ని అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఇంకా మంచిగా ఆదరించండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye everyone, that's all for today.